జగ్గంపేటలో ఆర్టీసీ కాంప్లెక్స్ షాపింగ్ మాల్గా తయారు చేసిన ఆర్టీసీ అధికారులు బస్టాండ్ లోపల బైకు, సైకిల్, కార్ పార్కింగ్ ఎక్కడ పెట్టుకోవాలని జగ్గంపేట జనం ఆందోళన చెందుతున్నారు. అంతేకాకుండా గతంలో పార్కుగా ఉన్న స్థలాన్ని షాపింగ్ మాల్కి ఇచ్చేయడం వల్ల ఇబ్బందులకు గురవుతున్నారని జనం వాపోయారు. షాపింగ్ మాల్ కట్టారు, పార్కింగ్ మర్చిపోయారు, అలా తయారు చేసిన జగ్గంపేట బస్టాండ్.
అందరికీ నమస్కారం అండి. నా పేరు మేకా వీరబాబు, కాకినాడ జిల్లా జగ్గంపేట. కాకినాడ జిల్లాలో శరవేగంగా డెవలప్ అవుతున్నటువంటి మెట్ట ప్రాంతం జగ్గంపేట గురించి ఈ సందర్భంగా జగ్గంపేటకు ఉన్నటువంటి అవసరాల గురించి ఈ వీడియో ద్వారా మీకు తెలియదలుచుకున్న మిత్రులారా, యావత్ ఇండియా మొత్తం మీద జగ్గంపేట రహదారి మీదుగా ఎక్కడికన్నా వెళ్ళే సౌకర్యం ఉంది. అటువంటి మా జగ్గంపేట అధిక జనాభా కలిసిన జగ్గంపేటలో ఆర్టీసీ ఎస్ బస్ సర్వీస్ లేకపోవటం మాకు చాలా బాధాకరమైన విషయం. నాలుగు రోడ్ల జంక్షన్లో ఉన్న ఇటు భద్రాచలం నుండి కాకినాడ, ఇటు ఇచ్చాపురం నుంచి హైదరాబాదు ఎక్కడికి వెళ్ళాలన్నా ప్రధాన రహదారి జగ్గంపేట. అటువంటి జగ్గంపేటలో ఎస్ బస్ సర్వీస్ కాంప్లెక్స్లోకి వెళ్ళకపోవటం జగ్గంపేట ప్రాంత ప్రజలు, మరి ముఖ్యంగా మధ్యతరగతి ప్రజలు, ఆర్టీసీలో ప్రయాణం చేసినటువంటి ప్రజలు చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. ప్రజలు చాలా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. నైట్ 9 దాటిన తర్వాత జగ్గంపేటకి ఎస్ బస్ సర్వీస్ అనేది ఎక్కడా కూడా ఆపటం లేదు. ఎస్ బస్ ఖచ్చితంగా జగ్గంపేట కాంప్లెక్స్కి వచ్చి వెళ్ళాల్సిన అవసరం ఎంతైనా ఉంది. జగ్గంపేట చుట్టుపక్కల పరిసర ప్రాంతం నుంచి ఇటు హైదరాబాద్ నుండి రాని, అటు వైజాగ్ నుంచి రాని, మా జగ్గంపేట షాప్ లేకపోవటం వల్ల అటు వైజాగ్ ఎక్కితే రాజమండ్రి టికెట్ తీసుకోవాల్సి వస్తుంది. మరి రాజమండ్రి నుంచి ఎక్కి వచ్చే వాళ్ళు అయితే మాత్రం అన్నవరం టికెట్ తీసుకోవాల్సి వస్తుంది. ఒక రాజమండ్రి నుంచి అన్నవరం 150 రూపాయలు టికెట్ తీసుకుంటున్నారు. అయినా సరే మాకు రోడ్డు మీద కావాల్సిన దగ్గర ఆపటం లేదు. ఈ విధంగా ఆర్టీసీలో ప్రయాణం చేసినటువంటి మనుషులు చాలా ఇబ్బంది పడుతున్నారు. దీన్ని దృష్టిలో పెట్టుకుని ఇటీవల డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పిఠాపురంలో ఎస్ బస్ సర్వీస్ కాంప్లెక్స్కి రావాలని ఏదైతే నిర్ణయం తీసుకున్నారో అదే విధంగా జగ్గంపేటలో కూడా S bus service Jaggampeta RTC కాంప్లెక్స్కి రావాలి. ఆ విధంగా సౌకర్యాలు చేకూర్చాలి. దీని అధికార యంత్రాంగం మొత్తం కూడా దీనిపైన దృష్టి సారించాలని ఈ వీడియో ద్వారా తెలియజేసుకుంటూ, మరి అంతేకాకుండా అభివృద్ధి చెందుతున్నటువంటి జగ్గంపేటలో, అధిక జనాభా కలిగినటువంటి జగ్గంపేటలో ఆర్టీసీ కాంప్లెక్స్ మరి నిర్మాణం చేసినప్పుడే చాలా చిన్నది నిర్మాణం చేసి ఉన్నారు. మరి ఆర్టీసీ కాంప్లెక్స్ ఇప్పుడు కొంత షాపింగ్ కాంప్లెక్స్ గా తయారైంది. అక్కడ కొంతమంది దళారులు వ్యాపారం పేరు చెప్పి ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నారు. మరి ముఖ్యంగా సాయంత్రం 4 దాటితే ఆర్టీసీ కాంప్లెక్స్ అది వ్యాపార స్థలమా లేకపోతే ప్రయాణికుల సౌకర్యార్థం నిర్మించిన కాంప్లెక్స్ డౌట్ వచ్చే విధంగా ఉంది. దీనిపై అధికారులు చర్యలు తీసుకోవాలి. గతంలోనే అక్కడ ఆర్టీసీ కాంప్లెక్స్ లో షాపింగ్ కాంప్లెక్స్ నిర్మాణం చేస్తున్నారు. దీనివల్ల ప్రజలు తీవ్ర ఇబ్బంది పడతారని మేము స్వయంగా తీసి చెప్పడం జరిగింది. ఆర్టీసీ డిఎం కూడా ఫోన్ చేసి వచ్చి ఇక్కడ ఇది పరిశీలించండి, ఈ కాంప్లెక్స్ నిర్మాణం జరిగితే ప్రజలకు ఇబ్బంది కలిగిద్ది, అసౌకర్యం కలిగిద్ది అని చెప్పేసి డిఎం కూడా కంప్లీట్ చేయడం జరిగింది. అయినా సరే వాళ్ళు కాంప్లెక్స్ షాపింగ్ కాంప్లెక్స్ నిర్మాణం చేశారు. షాపింగ్ కాంప్లెక్స్ కి ఫైర్ సేఫ్టీ ఏమన్నా తీసుకున్నారా? బట్టల షాప్ కాబట్టి ఏదైనా ప్రమాదం జరిగితే నిత్యం రద్దీగా ఉండే ప్రాంతం కాబట్టి జనాలు తిరుగుతారు కాబట్టి తీసుకున్నారా? గూడా వారు పర్మిషన్ ఇచ్చారా లేక పంచాయతీ వారు పర్మిషన్ ఇచ్చారా? షాపింగ్ కాంప్లెక్స్ లో పార్కింగ్ ఎక్కడ పెడతారు? వికలాంగులు ఎవరైనా హాస్పిటల్కి వెళ్ళాలి అనుకుంటే కాంప్లెక్స్కి వెళ్తే వాళ్ళకి కారు వెళ్ళే సౌకర్యం ఉందా? మంచినీటి వసతులు ఉన్నాయా? జగ్గంపేట ఆర్టీసీ కాంప్లెక్స్ అని కాంత వ్యాపార స్థలంగా మార్చి జగ్గంపేట ప్రాంత ప్రజలకి తీవ్ర ఇబ్బందులు కలిగే విధంగా వ్యవహరిస్తున్నటువంటి వారిపై చర్యలు తీసుకోవాలి. మరి ముఖ్యంగా ఆర్టీసీ కాంప్లెక్స్ నుంచి వచ్చి ఏలాసం రోడ్డు వైపుగా వెళ్ళే రోడ్డు అయితే బస్సులు తిరగడానికి చాలా ఇబ్బంది జరుగుతుంది. ఆ బస్సులు కటింగ్ అవడానికి అనేక ప్రమాదాలు జరుగుతున్నాయి. మరి దీనిపైన అధికారులు దృష్టి పెట్టి అక్కడ ఇంకా ఖాళీ చేయించి బస్సుల సౌకర్యం లోపల తిరిగి వెళ్ళిపోయేలాగుంటే డ్రైవర్లు కూడా ఆర్టీసీ కాంప్లెక్స్ వెళ్ళడానికి ఇష్టపడతారు. ఏదో ఎప్పుడైనా సరే మేము ప్రయాణం చేసినప్పుడు కాంప్లెక్స్ లో దిగుతామంటే మీ కాంప్లెక్స్ లో నమస్కారం అయ్యా బాబు, అక్కడ బస్సులు తిరగమని చెప్పేసి మాకు దండం పెట్టే పరిస్థితి అలా ఆర్టీసీలో సర్వీస్ చేసేటువంటి డ్రైవర్ చెప్తూ ఉన్నారు.
దీన్ని ఒక్కరి గురించి ఓడకన్నా అధికార యంత్రాంగం పూర్తిగా దానిపై దృష్టి చాలించి అక్కడ కొంచెం రోడ్లు ఎలాంటి చేసి ప్రయాణికులకు సౌకర్యం కల్పించి జగ్గంపేట అన్ని నియోజకవర్గాల్లోనే అన్ని ఊళ్ళలోనే అన్నిటిలోనే మంచి సౌకర్యం ఉందని చెప్పి నిరూపించుకోవాలి. ఏదన్నా జగ్గంపేట ఎంత డెవలప్ అయినప్పటికీ కూడా ఎవరన్నా నిలబడదామంటే ఒక పార్క్ లేకుండా పోయింది. మరి అదేదన్నా ఉంటే ఇంతకుముందు ఆర్టీసీ కాంప్లెక్స్ లో నిలబడి మాట్లాడుకుంటామో కూర్చుంటామో, ఎవరన్నా వస్తే వెయిట్ చేయటమో, లేకపోతే నీరసంగా ఉంటే 10 నిమిషాలు రెస్ట్ తీసుకుంటూ ఉండేది. అది కాంతా లేకుండా పోయింది. జగ్గంపేట అభివృద్ధి చేస్తున్నాం అని చెప్తున్న నాయకులకి చేతులు జోడించి వేడుకుంటున్నాం, దయచేసి ప్రజలు విశ్రాంతి తీసుకోవడానికి ఎక్కడైనా స్థలం కల్పించండి. ఉన్న స్థలాలన్నీ ఆక్రమణలోనే గురవుతున్నాయి కాబట్టి ఇంకా చాలా సవాళ్ళు ఉన్నాయి. దీని నుంచి ఏమన్నా కేటాయించి ఎవరైనా ప్రయాణికులు వచ్చిన వాళ్ళకి వాళ్ళ సౌకర్యార్థం గంట, 2 గంటలు, 3 గంటలు ఏదన్నా వెయిటింగ్ లో ఉండవలసి వస్తే కూర్చోటానికి ఒక పార్క్ లాంటిది ఏర్పాటు చేయాలని ఈ వీడియో ద్వారా కోరుకుంటూ, మరి నాన్ స్టాప్ బస్సులు కాకుండా కనీసం ఎస్ బస్ సర్వీస్ అయినా సరే జగ్గంపేట కాంప్లెక్స్కి వచ్చి వెళ్ళేలాగా, లేకపోతే ఎస్బీఐ బ్యాంకు ఆ ఆవరణలో రిక్వెస్ట్ స్టాప్ పెట్టి ఖచ్చితంగా ప్రతి బస్సు ఆగెళ్ళేలాగా విధానం తీసుకోవాలి. లేని పక్షంలో ఆర్టీసీకి వచ్చే ఆదాయం కాంత ప్రైవేట్ బస్సులకు వెళ్ళిపోవటం జరుగుతుంది. ఈ రోజు ఈ వీడియో ద్వారా మీరు పెద్దలు, పెత్తందారులు, అధికారులు మీరు ఏమన్నా ఆర్టీసీ సర్వీసుని జగ్గంపేటలో నిలుపుదల చేస్తే ప్రభుత్వానికి మరింత ఆదాయం వస్తుందని వీడియో ద్వారా తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్.